వాళ్ళే ఖాళీ చేసి వెళ్ళిపోబోతున్నారనే సంకేతం.
ఒక మైండ్ గేమ్ అయ్యి ఉండొచ్చు. కేవీపీ రామచంద్రరావు గారు తన మిత్రుడి కుటుంబంలో తన గ్రిప్ ఉండాలని కోరుకుంటుండొచ్చు,
హుహు. అలా అలా ఎలా ఉంటది? దీనికి దాని గ్రిప్‌కి దీనికి సంబంధం ఏముంది?
అంతే కదా. ఇప్పుడు ఎవరు రాజశేఖర రెడ్డి కొడుకు అక్కడ, ఇదివరకు రాజశేఖర రెడ్డికి ఆత్మలా అంటాడు, రాజకీయాన్నంతా నడిపించింది ఆయనే.
హ్మ్. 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 హ్మ్.
రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా విధులు నిర్వర్తిస్తే రాజశేఖర రెడ్డికి ఆ పేరు రావడానికి కారణం కేవీపీ రామచంద్రరావు. ఎందుకు?
అవును.
పార్టీని ప్రభుత్వాన్ని బ్యాలెన్స్ చేసుకురాగలిగారు.
హ్మ్.
ప్రభుత్వపు యాక్టివిటీ రాజశేఖర రెడ్డి చూసుకుంటే అందులో తేడాలను ఎప్పటికప్పుడు సెటరేట్ చేసేవారు ఆయన
అందులోకి ఈయన ఎక్కువ రాహుల్‌తో, సోనియాతో టచ్‌లో ఉంటారంట కదా ఎక్కువ.
ఉండేవాళ్ళు.
అవును.
అధిష్టానంతో అంటే ఒక రకంగా చెప్పాలంటే సవ్యసాచి ఆయన.
హ్మ్. హ్మ్. ఇది రెండు హ్మ్.
అన్ని రకాల పనులు అటు పక్కన అధిష్టానంతో టచ్లో ఉండేవాళ్ళు, రెండో పక్కన అసమ్మతి వర్గాన్ని బుజ్జగిస్తుండేవాళ్ళు.
హ్మ్. హ్మ్.
ఇప్పటికి మళ్ళీ లోపల వేయించడాలో తొక్కేయడాలో నారదీసేయడాలో ఉండేది కాదు.
హ్మ్.
కన్విన్స్ చేసి వాళ్ళకి పనులు చేయించి పెట్టి వాళ్ళని, లేదు అంటే అధిష్టానంతో దెబ్బ కొట్టించేటటువంటి ఎత్తుగడ అట్లాగుండేది.
హ్మ్. హుహు. హుహు. హ్మ్.
అందుకే కదా ఇప్పుడు తెలంగాణ నాయకులు అందరూ సార్ డల్ అయిపోయారు.
హ్మ్.
అదే ఆ టైంలో ఎవరు రాజశేఖర రెడ్డికి వ్యతిరేకంగా ఉండగలిగారు?
హ్మ్. హ్మ్. అదే. హ్మ్.
డిఎస్ లాంటి సీఎం కావాలనుకున్నాడు, కేకే సీఎం కావాలనుకున్నాడు, బిహెచ్ సీఎం కావాలనుకున్నాడు.
కానీ వీళ్ళందరికంటే రాజశేఖర రెడ్డి గారి కంటే కాంగ్రెస్ మీద ఆయనకెక్కువ అభిమానం, ఎక్కువ ప్రేమ అనుకుంటా మొదటి నుంచి కూడా.
ఎవరికి?
కేవీపీకి.
కేవీపీ వీళ్ళిద్దరూ కూడా కాంగ్రెస్ పచ్చే కదా, ఇద్దరు కాంగ్రెస్.
అదే అదే అంటున్నాను. హ్మ్.